శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే నిత్య జీవితంలో పాటించాల్సిన కొన్ని రహస్యమైనటువంటి విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో అదృష్టం కలిసి రావాలన్నా ఐశ్వర్యం కలిసి రావాలన్నా కొన్ని ముఖ్యమైన విధి విధానాలు తప్పకుండా పాటించాలి. ఆ ముఖ్యమైన విధి విధానాల్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే, ఎవరైనా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకొని వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేసి ప్రయోజనం పొందాలంటే ఆ వ్యక్తులు ఉన్నటువంటి ప్రదేశానికి ఎప్పుడైనా ఏ రోజైనా ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల లోపు చేరుకోవాలి. ఇది చాలా శక్తివంతమైన సమయం. ఇది రహస్య గ్రంథాలలో చెప్పారు. ఏదైనా ముఖ్యమైన పని మీద ఒక వ్యక్తితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఉన్న ప్రదేశానికి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల మధ్యలో వెళ్ళి అక్కడ చేరుకున్నప్పుడు వాతావరణంలో పాజిటివ్ ఎనర్జీ చాలా యాక్టివ్గా ఉంటుంది. మీరు అనుకున్న పని విజయవంతం అవుతుంది. ఆ వ్యక్తి మీకు అనుకూలంగా ప్రవర్తిస్తాడని రహస్య గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఒక పని మీద మీరు రోడ్డు మీద వెళుతూ ఉంటే ఎక్కడైనా అనుకోకుండా కోతి మీకు కనిపించిందనుకోండి, ఆ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు కానీ చేసే పనుల్లో కానీ వ్యతిరేక ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ రోజు కీలకమైన నిర్ణయాలు తీసుకోకూడదని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా ఎవరైనా వ్యక్తి తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు, బెడ్ రిడన్ అయిపోయినప్పుడు, మృత్యువుకు దగ్గరగా ఉన్నప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక నల్ల పిల్లి కుడివైపు నుంచి ఎడమవైపుకు పరిగెత్తినట్లయితే ఆ రోగి ఖచ్చితంగా బతుకుతాడని శకున శాస్త్రంలో చెప్పారు. ఇది కూడా రాత్రి సమయంలో జరిగితే ఆ రోగి ఖచ్చితంగా బతుకుతాడని శకున శాస్త్రంలో చెప్పారు. ఇది కూడా చాలా రహస్యమైన విషయం. అలాగే చాలామంది బావి ఉంటే గనక బావిని పూడ్చి ఇల్లు కడుతూ ఉంటారు, బావిని పూడ్చి అపార్ట్మెంట్లు కడుతూ ఉంటారు. ఎప్పుడైనా బావిని పూడ్చే సమయంలో ఉదక శాంతి అని ఒక ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. ఉదక శాంతి చేసేటప్పుడు ఇసుకను బావితో పూడ్చాలి. చాలామంది బావిని పూడ్చేటప్పుడు రాళ్లతో బావిని పూడుస్తూ ఉంటారు, లేదా కంకరతో బావిని పూడుస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ఒక బావిని పూడ్చి ఇల్లు కట్టేటప్పుడు ఆ బావిని ఇసుకతో పూడ్చి ఆ తర్వాత ఇల్లు కట్టాలి. అది కూడా బావిని పూడ్చినప్పుడు ఉదక శాంతి అనే ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. లేకపోతే ఇల్లు కట్టినా అపార్ట్మెంట్ కట్టినా ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయని వాస్తు గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఇంకొక రహస్యమైన శక్తివంతమైన విషయం ఏంటంటే, భార్యాభర్తల మధ్య తగాదాలు కలిగింపజేసే ఒక రంగు ఉంది, అదే గోధుమ రంగు. ఎప్పుడు వైఫ్ కానీ హస్బెండ్ కానీ గోధుమ రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించకూడదు. భార్యాభర్తలు కలిసి మాట్లాడుకునేటప్పుడు కానీ, వాళ్ళు ఎక్కువగా కలిసి ఉన్న సమయంలో కానీ, భర్త కానీ భార్య కానీ బ్రౌన్ కలర్ వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు ధరిస్తే కనుక తగాదాలు ఎక్కువ అవుతాయి. ఆ వస్త్రాలు మాత్రం ధరించకూడదు. అలాగే ఎప్పుడైనా సరే అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల మధ్యలో నదుల మీద ఉండేటటువంటి బ్రిడ్జిల మీద నడవరాదు. అలా నడిస్తే చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ మీలోకి ప్రవేశిస్తుంది. అలాగే చాలామంది ఆలయంలో పుష్కరిణిలో స్నానం చేస్తూ ఉంటారు. దేవాలయాల్లో పుష్కరిణి ఉంటుంది, ఆ పుష్కరిణిలో స్నానం చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంకాలం నాలుగు గంటల మధ్యలో ఆలయ పుష్కరిణిలో స్నానం చేయకూడదు. ఈ విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్న సమయంలో మహర్షులు బావులు, నదులు అడుగున వాళ్ళ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మనం అంతరాయం కలిగించకూడదు. అందువల్ల మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంకాలం నాలుగు గంటల మధ్యలో ఆలయ పుష్కరిణిల్లో స్నానం చేయకండి. ఆలయ పుష్కరిణుల్లో కింద భాగంలో రహస్యంగా మహర్షులు ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అంతరాయం కలిగించినట్లు అవుతుంది, వాళ్ళ ఆగ్రహానికి గురైనట్లు అవుతుంది. అందుకే మిట్ట మధ్యాహ్నం బావుల నుంచి నీళ్లు కూడా తోడకూడదని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో నీళ్ల అడుగు భాగంలో మహర్షులు దివ్యశక్తితో ధ్యానం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి జీవితంలో అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఈ రహస్య సూచనలు తెలుసుకొని వీటిని ఆచరించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.